గోపికి బెల్లపు లడ్డూలంటే చాలా ఇష్టం. ఎదురుగా పళ్ళెం నిండుగా బెల్లపు లడ్లు ఉన్నాయి. ఒక లడ్డు తీసుకుని నోట్లో పెట్టుకున్నాడు. పక్కనే ఉన్న బొమ్మల పుస్తకం తెరిచాడు. పుస్తకం చదువుతూ లడ్డు తింటున్నాడు. లడ్డు అయిపోగానే మరొక లడ్డు కోసం పళ్ళెంకేసి చూశాడు. లడ్డూల మీద ఈగలు ముసురుకొని ఉన్నాయి. గోపికి కోపం వచ్చింది. వెంటనే పుస్తకం కింద పెట్టాడు. రెండు చేతులతో టాప్ అని ఈగలను కొట్టాడు. చేతులు తెరచి చూసుకున్నాడు. ఈగలు చచ్చి ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. చచ్చిన ఈగలను లెక్క పెట్టాడు గోపి. ఆ తర్వాత ఏం చేసుంటాడు చెప్పండి? సమాధి కట్టుంటాడు అని మాత్రం చెప్పకండే. ఇక అరే, ఒక్క దెబ్బకు ఏడు ప్రాణాలు తీశానా? ఆశ్చర్యపోయాడు గోపి. తన బలం మీద తనకే ఆశ్చర్యం వేసింది గోపికి. ఇక నేను ఈ ఇంట్లో ఉండటం అనవసరం, లోకానికి నా బలం చూపించాలి అనుకున్నాడు గోపి. లేచి నిల్చున్నాడు. పళ్ళెంలోని లడ్డూలు తీసి జేబులో వేసుకున్నాడు. ఇంటి నుంచి బయలుదేరాడు. ఊరి బయట ఒక దర్జీ దుకాణం ముందు ఆగాడు. జేబులో ఉన్న డబ్బు ఇచ్చేశాడు. ఒక పెద్ద పట్టీ కుట్టమన్నాడు. ఆ పట్టీ మీద పెద్ద అక్షరాలతో దెబ్బకు ఏడు ప్రాణాలు అని కుట్టించాడు. ఆ పట్టీ భుజానికి వేసుకున్నాక తనలోకి మరింత బలం వచ్చినట్లు అనిపించింది గోపికి. ఛాతి ముందుకు విరుచుకున్నాడు. వస్తాదులా నడుస్తున్నాడు. ఊరు దాటాడు, ఏరు దాటాడు. ఒక అడవిలోకి చేరాడు. ఒక చెట్టు కింద పిట్టొకటి కుంటుతూ కనిపించింది. వెనుక నుంచి మెల్లగా వెళ్ళాడు. పిట్టను పట్టుకున్నాడు. దానిని కూడా జేబులో వేసుకున్నాడు. ముందుకు నడక సాగించాడు. జేబులోని లడ్డూలు తీసి తింటూ దిక్కులు చూస్తూ నడుస్తున్నాడు. అలా అడవిలో నడుస్తూ ఉంటే గోపికి చాలా సరదాగా ఉంది. ఉన్నట్లుండి ఎవడ్రా నువ్వు అని పెద్ద గర్జన వినిపించింది. ఆ భయంకర శబ్దానికి గోపి ఉలిక్కి పడ్డాడు. అలాగే నిలబడిపోయాడు. ఎదురుగా ఒక పెద్ద రాక్షసుడు ఉన్నాడు. అతని పేరు ఏకదంతం. ఎవరు నువ్వు? మళ్ళీ అరిచాడు రాక్షసుడు. గోపి కాళ్లలో వణుకు పుట్టింది. అంతలోనే తను చాలా బలవంతుడిననే విషయం అతనికి గుర్తుకొచ్చింది. దెబ్బకు ఏడు ప్రాణాలు తీయగలననే ధైర్యం అతనికి మరింత బలం ఇచ్చింది. నేనెవర్నా? ఇటు చూడు అంటూ పట్టి చూపించాడు గోపి. పట్టీ మీది అక్షరాలు చదివి ఏకదంతం భయపడ్డాడు. కాని ఇంత చిన్న మనిషికి తనకంటే ఎక్కువ బలం ఎలా ఉంటుంది అనుకున్నాడు. ఎందుకైనా మంచిదని ఒక పరీక్ష పెట్టదలిచాడు. చూడు డింభక. ఏయ్, నా పేరు డింభక కాదు, గోపి. మర్యాదగా పిలు, లేకపోతే ఒక్క దెబ్బ చాలు అన్నాడు గోపి. ఓహో, అంత బలవంతుడివా అని కిందకి వంగి ఒక రాయిని చేతిలోకి తీసుకున్నాడు ఏకదంత. గట్టిగా నలిపి రాయిని పిండి పిండి చేశాడు.
ఆ ఇప్పుడు నీ బలం చూపించు అన్నాడు ఏకదంతం. గోపికి వెంటనే ఓ ఆలోచన వచ్చింది. జేబులో ఉన్న ఒక బెల్లపు లడ్డూ తీశాడు. మట్టి రంగులో ఉన్న బెల్లపు లడ్డు రాయిగానే భావించాడు రాక్షసుడు. మరి వాడి మొహానికి లడ్డూలు ఎప్పుడైనా చూశాడో లేదో. అలా జేబులో నుంచి తీసిన లడ్డూను గోపి గట్టిగా నలిపాడు. అది పొడి పొడిగా రాలింది. అంతేకాదు నూనె చుక్కలు కూడా పడ్డాయి. ఏయ్ చూసావా, నువ్వు రాతిని పొడిగా చేశావు, నేను రాతిలో నుండి నూనె కూడా పిండాను. ఇప్పుడు చెప్పు ఎవరు బలవంతులో అన్నాడు గోపి. దాంతో ఏకదంతం భయపడుతూ మరొక చిన్న పందెం అన్నాడు. ఒక రాయి తీసి పైకి విసిరాడు. అది ఎంతో దూరం పోయి కింద పడింది. పడిన శబ్దం వినిపించింది. ఆ ఇప్పుడు నువ్వు చెయ్యి అన్నాడు ఏకదంత. దాంతో గోపి ఏం చేసుంటాడు? గోపి ఏం చేస్తాడు తర్వాత? ఇంతకీ మీరైతే ఏం చేస్తారు? కామెంట్ చేయండి. అయితే గోపి వెంటనే జేబులో నుంచి పిట్టను తీసి పైకి విసిరాడు. అది తుర్రున ఎగిరిపోయింది. ఇప్పుడు చెప్పు ఎవరు బలవంతులో? నీవు విసిరిన రాయి కింద పడిన శబ్దం వినిపించింది, నేను విసిరిన రాయి శబ్దం కూడా వినిపించనంత దూరం పోయి పడింది అన్నాడు గోపి. ఆ దెబ్బతో రాక్షసుడికి చెమటలు పట్టాయి. వీడు బతికి ఉంటే ప్రమాదమే అనుకున్నాడు. గోపితో స్నేహం నటించాడు. తన ఇంటికి రాత్రికి భోజనానికి పిలిచాడు. గోపి వెంటనే ఒప్పుకున్నాడు. ఇక ఇంటికి వెళ్ళాక ఇంటి దగ్గర ఏకదంతం తన తమ్ముడు ద్విదంతాన్ని గోపికి పరిచయం చేశాడు. ఆ రాత్రి ముగ్గురు భోజనాలు చేశారు. గోపికి పడుకోవడానికి ఒక పెద్ద గది చూపించారు. ఆ గదిలో పెద్ద మంచం ఉంది. దాని మీద పెద్ద పరుపు ఉంది. దాదాపు గోపి అంత పొడవున్న దిండు కూడా ఉంది. గోపి మంచం మీద పడుకున్నాడు. ఆలోచనలతో నిద్ర రావడం లేదు. ఆ ఇద్దరు రాక్షసుల రూపాలే కళ్ల ముందు కనిపిస్తున్నాయి. బాగా పొద్దుపోయింది. అంతలో బయట నుంచి మాటలు వినిపించాయి. రాక్షసులిద్దరూ తనని చంపడానికి కుట్ర పన్నుతున్నారని గోపికి అర్థమయ్యింది. అయ్యయ్యో, ఇప్పుడు ఎలా? గోపి వాళ్ళ ఇంట్లో చిక్కుకుపోయాడుగా. అయితే అప్పుడు గోపి ఏం చేశాడంటే మంచం దిగాడు. దిండును మంచం మధ్యలో పెట్టాడు. తను వెళ్ళి బీరువా చాటున పడుకున్నాడు. అర్ధరాత్రి అయ్యింది. ఇద్దరు రాక్షసులు చెరొక ఇనుప కడ్డీ తీసుకున్నారు. పిల్లుల్లా గోపి గదిలోకి దూరారు. ఇనుప కడ్డీలతో దిండు మీద చడా మడా కొట్టారు. ఆ దెబ్బలకు మంచం విరిగి పడింది. మంచం మీద ఉన్న పెద్ద పరుపు దిండు మీద పడిపోయింది. కిక్కురు మనకుండా చచ్చాడు. ఎంత భయపెట్టాడో వెధవ అనుకుంటూ ఇద్దరూ బయటికి వెళ్ళిపోయారు. తెలతెలవారుతోంది. ఇద్దరు అన్నదమ్ములు కూర్చొని ఫలహారం చేస్తున్నారు. అంతలో గోపి గదిలోంచి బయటికి వచ్చాడు. శుభోదయం సోదరులారా అన్నాడు. ఇద్దరూ బిత్తరపోయి చూశారు గోపిని. రాత్రి నీకు నిద్ర పట్టిందా? వణికిపోతూ అడిగాడు ఏకదంతం. ఆ బాగానే నిద్రపోయాను. అర్ధరాత్రి సమయంలో రెండు ఎలకలు మాత్రం తోకలతో కొట్టి అల్లరి పెట్టాయి అన్నాడు.
బాబోయ్, అవి ఎలక తోకలు కావు, ఇనుప కడ్డీలు. దెబ్బకి ఏడు ప్రాణాలు నిజమే అంటూ ఇద్దరు రాక్షసులు పరుగులంకించుకున్నారు. తను అనుకున్న దానికంటే ఎక్కువ బలవంతుడినని అనిపించింది గోపికి. మళ్ళీ ముందుకు బయలుదేరాడు. అడవి దాటాడు, కొండలు దాటాడు, ఒక నగరానికి చేరాడు. ఆ నగరంలో రాజుగారి కోట ముందుకి వెళ్ళి నిల్చున్నాడు. రాజభటులు గోపిని లోపలికి పోనివ్వలేదు. గోపి తన భుజానికి ఉన్న పట్టీని వారికి చూపాడు. భటులు భయపడి దారి వదిలారు. రాజుగారి దర్బారులోకి వెళ్ళాడు గోపి. ఎవరు నువ్వు? అడిగాడు రాజు. నా పేరు గోపీనాథ్. నేను ఒక్క దెబ్బకు ఏడు ప్రాణాలు తీయగలను. ఇదిగో ఈ పట్టీ చూడండి అన్నాడు గోపి. ఓహో, అలాగా? అయితే మా నగర పొలిమేరలో ఇద్దరు రాక్షసులున్నారు. వారిద్దరినీ నీవు చంపాలి. చంపితే మా అమ్మాయినిచ్చి నీకు పెళ్లి చేస్తాను. నా రాజ్యంలో సగం రాజ్యం కూడా ఇస్తాను అన్నాడు రాజు. రాజుగారి పక్క ఆసనంలో కూర్చున్న రాజకుమారిని చూశాడు గోపి. చిరునవ్వు నవ్వాడు. రాకుమారి కూడా నవ్వింది. అలాగే ప్రభు, నేను ఆ రాక్షసుల్ని చంపి వస్తాను అంటూ బయటికి నడిచాడు గోపి. గోపి నగర పొలిమేరలోకి వెళ్ళాడు. చెరువు పక్కన చిన్న కొండ మీద చెట్టు కింద రాక్షసులిద్దరూ గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. గోపి జేబులో రాళ్లు వేసుకుని వెళ్ళాడు. చెట్టెక్కాడు. చెట్టు కింద గుర్రు పెట్టి నిద్రపోతున్న ఒక రాక్షసుడి ముఖం మీద రాయితో ఈడ్చి కొట్టాడు. వాడు త్రుళ్ళిపడి లేచాడు. ఏరా పొగరెక్కిందా, నన్నెందుకు కొడతావు అంటూ రెండో వాడిని చేతులతో బాది నిద్రలేపాడు. నేను కొట్టలేదు మొర్రో అన్నాడు రెండో రాక్షసుడు. ఇద్దరూ మళ్ళీ నిద్రపోయి గుర్రు పెట్టసాగారు. ఇద్దరి మీద ఒకేసారి రెండు చేతులతో రాళ్ల వర్షం కురిపించాడు గోపి. అప్పుడు రాక్షసులు వీణ్ణి వాడు వాణ్ణి వీడు కొట్టారని అనుకున్నాడు. అందుకని ఒకరినొకరు రాళ్లతో కొడుతున్నారని భావించి పోట్లాటకి దిగారు. పోట్లాట కొట్లాటగా మారింది. ఇద్దరూ రక్తం ప్రవహించేలా కొట్టుకున్నారు. కొండ మీద నుంచి దొర్లి చెరువులో పడి చచ్చిపోయారు. గోపి రాజదర్బారుకు తిరిగి వచ్చాడు. రాక్షసులను చంపానని చెప్పాడు. వేగుల వాళ్ళు కూడా ఆ విషయం రూఢి చేశారు. రాజు సంతోషించాడు. గోపికి కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. సింహాసనం మీద కూర్చోబెట్టాడు. పక్కనే రాకుమారి కూర్చుని ఉంది. ఉన్నట్టుండి రాకుమారి గోపి వీపు మీద చల్లున కొట్టింది. గోపి త్రుళ్ళిపడి లేచి కూర్చున్నాడు. ఏమిట్రా పట్టపగలు మొద్దు నిద్ర? బెల్లపు లడ్లు పళ్ళెం పట్టుకుని నిల్చున్న తల్లి అడిగింది. గోపికి పూర్తిగా మత్తు వదల్లేదు. పక్కలకు చూసుకున్నాడు. నా సింహాసనం ఏది? నా పక్కన రాజకుమారి ఏది? అన్నాడు. ఏమిట్రా వాగుడు, సింహాసనం ఏమిటి, రాజకుమారి ఏంటి అంది తల్లి. గోపి తల ఎత్తి చూశాడు. అసలు నువ్వెవరు అన్నాడు. ఒరే నాయనా, ఏమైందిరా, నీకు మతిపోయిందా? గోపి భుజాలు పట్టుకుని ఊపింది తల్లి. అప్పుడు గోపి మత్తు పూర్తిగా వదిలింది. అమ్మా అన్నాడు.
అంటే గోపి నిద్రలోనే లడ్డూలు తిన్నాడు, నిద్రలోనే ఈగల్ని చంపాడు, నిద్రలోనే పెళ్లి కూడా చేసుకున్నాడు. తీరా అమ్మ నిద్ర లేపేసరికి మొత్తం గుర్తొచ్చింది గోపికి. నిజమే కదా, కలలోనే ఇలా జరుగుతాయి అని అనుకుంటే పొరపాటే. మనల్ని మనం భయస్థులుగా అనుకుంటూ వెనకబడిపోవడం కంటే ధైర్యవంతులం అనుకుని ముందుకు వెళితే ఖచ్చితంగా గోపి కలలో జరిగిందే మనకు కూడా జరుగుతుంది. అలానే ధైర్యంతో పాటు కూసింత తెలివి కూడా ఉండాలి. లేకుంటే ఎలా బట్టగట్టగలం బ్రతికి? కనుక తెలివి, ధైర్యం రెండిటినీ మన చేత పట్టుకుని ముందుకి నడిస్తే విజయం మన వెనకే వస్తుంది. తప్పులుంటే క్షమించండి, నచ్చితే లైక్ చేయండి. ఇట్లు మీ జనని.